హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము పావ్ బాజీ గ్రేవీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, బయటికి వెళ్ళి తినాల్సిన అస్సలు అవసరం ఉండదండి. ఇంట్లోనే మనం చేసామనుకోండి, పిల్లలు పెద్దలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే వెదర్ కూడా చాలా చల్లగా ఉంది కదండి, తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుంది ఈ పావ్ బాజీ గ్రేవీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పావ్ బాజీ గ్రేవీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. నేనైతే ఇక్కడ కుక్కర్లో ఉడికించుకుంటున్నానండి. కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు అయితే గోబీని వేస్తున్నానండి. కట్ చేసుకున్న గోబీ పువ్వుని వేస్తున్నాను. అలాగే ఒక కప్పు వరకు అయితే బంగాళాదుంపలనండి పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక కప్పు వరకు క్యారెట్ ముక్కలండి, వాటిని కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేశాను. అలాగే హాఫ్ కప్పు వరకు బీట్రూట్ తురిమేసి వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. బీట్రూట్ వేయడం వల్ల కలర్ చాలా బాగా వస్తుంది. మనము ఫుడ్ కలర్ వేయాల్సిన అస్సలు అవసరం ఉండదన్నమాట. ఇప్పుడు అవన్నీ వేసుకున్నాం కదా, రెండు కప్పుల వాటర్ని వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. వీటికి ఈ వాటర్ అయితే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువగా వేయద్దు, పల్చగా అవుతుంది, అలాగే మనకి పొంగిపోతుంది కూడా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక విజిల్ వచ్చాక ఫ్లేమ్ని తగ్గించేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. పూర్తిగా నాలుగు విజిల్స్ రావాలి, ఒకటి హై ఫ్లేమ్లో ఒకటి లో ఫ్లేమ్లో అండి. అదంతా కూడా వెళ్ళిపోయాక చూసారు కదండి, మంచిగా మనకి కూరగాయ ముక్కలన్నీ కూడా ఉడికిపోయాయి అన్నమాట. మనం బీట్రూట్ వేసాం కాబట్టి మంచి కలర్ వస్తుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర బఠానీలు ఉంటే కూడా వేసుకోండి. నా దగ్గర పచ్చి బఠానీలు ఉన్నాయి కాబట్టి నేను పోపులో వేసాను. ఒకవేళ ఎండిపోయిన బఠానీలు ఉంటే కూడా మీరు దీంతో పాటు ఉడికించుకోవచ్చు. ఇప్పుడు స్మాషర్తో బాగా స్మాష్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక దీనిలోకి బటర్ని యాడ్ చేసుకోండి. మీకు బటర్ ఇష్టం లేకపోతే నూనెను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బటర్ మంచిగా మెల్ట్ అయిపోయాక కొద్దిగా సాజీరా వేసుకోండి, హాఫ్ టేబుల్ స్పూను. జీలకర్రని కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు అది వేగిపోయాక ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం తురుమండి. అస్సలు మర్చిపోకండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అల్లం మంచిగా వేగిపోయాక ఇప్పుడు దాంట్లోకి సన్నగా తరుక్కున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అవి కాస్త వేగనివ్వాలండి, పచ్చివాసన పోయేంతవరకు వేయించుకుందాము. మరీ బ్రౌన్ కలర్ కాదండి, జస్ట్ కొంచెం మనకి వేగిపోతే సరిపోతుంది. చూసారు కదండి, ఈ కలర్ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనము క్యాప్సికమ్ని వేసుకున్నాను హాఫ్ కప్పు వరకు. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు బఠానీలండి. ఇవి ఫ్రోజన్ బఠానీలండి. మీ దగ్గర పచ్చి బఠానీలు ఉంటే కూడా వేసుకోవచ్చు, కాకపోతే అవి కొంచెం ఉడికించి వేసుకోండి వేడి నీళ్ళలో, అప్పుడు మనకి తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము పచ్చి వాసన పోయేంతవరకు. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయింది కదండి. ఒక కప్పు వరకు ఎర్రగా ఉన్న టమాటాలని వేసుకోండి, చూడ్డానికి కూడా బాగుంటుంది. మంచిగా పండిన టమాటాలని వేసుకోండి, లేదంటే టమాటా ప్యూరీని కూడా వేసుకోవచ్చు ఒక కప్పు వరకు. నేనైతే ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసానండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఉప్పుని వేసుకుందాము. ఇవన్నీ ఉడకడానికి అని చెప్పేసి కొద్దిగా వేసానండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని కనీసము ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఉడికించుకుందాము. ఎందుకంటే మనకి క్యాప్సికమ్ ఇంకా బఠానీ టమాటా ముక్కలు కూడా మంచిగా ఉడికిపోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు అయిందండి. చూసారు కదా, మనకి బఠానీ ఇంకా క్యాప్సికమ్ టమాటా ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. కావాలంటే మీకు ఉడకలేదనుకోండి, నూనెలో ఇంకా మగ్గాలి అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసి మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. నాకైతే ఇక్కడ మంచిగా ఉడికిపోయాయి అన్నీ. ఇప్పుడు ఒక స్మాషర్తో నేను వీటన్నిటినీ ఒక రెండు నిమిషాల పాటు స్మాష్ చేసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర గోబీ పువ్వు లేదనుకోండి, ఆలుతో కూడా చేసుకోవచ్చండి. ఆలు ఇంకా టమాటాతో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఇప్పుడు గోబీ సీజన్ కదా, ఒకసారి గోబీతో కూడా చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదండి, అన్నీ స్మాష్ అయిపోయాయి. ఇప్పుడు ఆల్రెడీ మనము కుక్కర్లో ఉన్న మిశ్రమాన్ని మొత్తం వేసుకుందాము. ఆల్రెడీ నేను ఇక్కడ మొత్తం స్మాష్ చేసి పెట్టేశాను, అందుకని వేస్తున్నాను. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు అండి. ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసానండి నేను.
అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పావు బాజీ మసాలా వేసాను, ఎంటీఆర్దండి, చాలా బాగుంటుంది. లేదంటే మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లోది కూడా వేసుకోవచ్చు. లేదంటే మీకు ఇష్టం లేదనుకోండి జీలకర్ర పొడి అలాగే ధనియాల పొడిని కూడా వేసుకోవచ్చండి. అదైనా కూడా మీకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పూర్తిగా ఒక గ్లాస్ నీళ్ళని వేసుకుందాము. అంటే మరీ గట్టిగా ఉండద్దు, మరీ పల్చగా ఉండద్దండి, చూసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూసారు కదండి, పావు బాజీ గ్రేవీ ఇలా ఉండాలన్నమాట. ఇంకా మరో ఐదు నిమిషాల పాటు అయితే ఉడికించుకుందాము. మనం అన్నీ వేసాం కదండి, అవన్నీ బాగా ఉడికేంత వరకు ఒక ఐదు నిమిషాల టైం అయితే పడుతుంది కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే కస్తూరి మేతిని వేసుకుందాము. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసేసుకొని ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ పావు బన్ సిస్టమ్ లేదనుకోండి, వేడి వేడి చపాతీతో కూడా ఈ పావు బాజీ గ్రేవీని తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి ఒక గుప్పెడు వరకు. చూసారు కదండి, పావు బాజీ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. మంచి స్మెల్ వస్తుందండి. ఇక్కడ మనం వేసిన అల్లం తురుము అలాగే మనము బటర్తో చేసాం కదండి, చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం ఏ ఎలాంటి కలర్స్ కూడా యూస్ చేయలేదు, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా నిమ్మకాయ కూడా వేసాం కదండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అన్ని కూరగాయలు వేసి కూడా చేసాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిదండి. వారంలో కనీసం ఒక్కసారైనా లేకపోతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా చేసి పెట్టండి, పిల్లలకి కూడా చాలా హెల్దీ అండి. ఇప్పుడు చలికాలం కదండి, నైట్ టైంలో కూడా మీరు చపాతీతో సర్వ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయింది కదండి, చూసారు కదా పావు బాజీ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు కావాలంటే ఇంకా కల్ పల్చగా చేసుకోవచ్చు, లేదంటే ఇంకా కొంచెం గట్టిగా కూడా చేసుకోవచ్చండి. నాకైతే ఇక్కడ గ్రేవీ అనేది సరిపోయింది, ఇలాగే ఉంటే బాగుంటుందండి. వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు పావు బన్నుని మనం కాల్చుకుందామండి. నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ వేడెక్కాక కొద్దిగా బటర్ని యాడ్ చేశానండి. అలాగే కొద్దిగా పావు బాజీ మసాలా వేసాను. పావుని మనము మసాలాతో కాల్చుకుందామని చెప్పేసి కొద్దిగా కొత్తిమీర వేసాను. అవి కొంచెం వేగిపోయాక ఇప్పుడు నేను ఇక్కడ పావు బన్స్ బయట నుంచే తీసుకొచ్చానండి, ఇంట్లో చేసినవి కాదు. ఇప్పుడు పావు బన్స్ని మంచిగా కలర్ వచ్చేంత వరకు మనము ఒక సైడ్ కాల్చుకుందాము. బటర్ వేసాం కదండి, చాలా బాగుంటుంది. నోట్లో వేయగానే వెన్నలా కరిగిపోతుందండి ఈ పావు బన్స్. ఇంకా అలాగే పావు బాజీ గ్రేవీని రెండు కలిపి తిన్నామనుకోండి, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. కనీసం ఇప్పుడు నేను చేసిన గ్రేవీ ఫైవ్ సిక్స్ మెంబర్స్కి అయితే ఈజీగా వస్తుందండి. ఇప్పుడు రెండు వైపులా కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందామండి. మరీ ఎక్కువగా క్రంచీగా కాదండి, జస్ట్ కొంచెం మనకి అది సరిపోతుంది వేయించుకుంటే. ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాము, సర్వ్ చేసుకుందాము. ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చీలు ఇంకా నిమ్మకాయ వేసుకొని పైనుంచి బటర్ వేసుకొని తిన్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. స్ట్రీట్ స్టైలు మీరు బయటికి వెళ్ళి తినాల్సిన అస్సలు అవసరం ఉండదు. ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఉండే పావుబాజీ గ్రేవీని అయితే తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.